తెనాలి యువతి గీతాంజలి ఆత్మహత్య ఘటన పట్ల ముఖ్యమంత్రి జగన్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు ఈ ఘటన తనను దిగ్భ్రాంతికి గురిచేసిందని సీఎం అన్నారు గీతాంజలి కుటుంబాన్ని ఆదుకోవడానికి తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు గీతాంజలి కుటుంబానికి ఇరవై లక్షల రూపాయలు పరిహారం ఇవ్వాలని ముఖ్యమంత్రి ఆదేశించారు ఆడపిల్లల గౌరవ ప్రతిష్టలకు మర్యాదలకు భంగం కలిగించే ఏ ఒక్కరిని కూడా చట్టం వదిలిపెట్టదని ముఖ్యమంత్రి అన్నారు ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల కారణంగా తన కుటుంబానికి ఎంతో మేలు జరిగిందంటూ గీతాంజలి ఇచ్చిన వీడియో ఇంటర్వ్యూపై ప్రతిపక్షాలకు చెందిన సోషల్ మీడియా కార్యకర్తలు అనుచిత వ్యాఖ్యలు పోస్టులు చేయడంతో ఆమె ఆత్మహత్యకు పాల్పడిందంటూ కుటుంబీకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు సార్ ఈ రోజు నా పేరు మీదే సార్ అందుకే నా ఓన్ హౌస్ అని చెప్తున్నాను నేను క్లియర్ గా ఐ రియలీ సో హ్యాపీ సార్ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు పేరు తీసుకుంటానని అసలు అనుకోలేదు సార్ నన్ను బ్లెస్ చేశారు మా శివ నన్ను ఐ ఫెల్ సో హ్యాపీ ఇదే కాదు ఎవ్రీ ప్రోగ్రామ్స్ కి సార్ వస్తారు మా పాప మెచ్యూర్ ప్రోగ్రామ్ కూడా వచ్చారు సో సార్ ఎప్పుడు మాకు టచ్ లోనే ఉంటారు నిజంగా చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నాను ఎట్టి పరిస్థితులు ఓడిస్తాను చేసుకుని ఉంది సార్ మాకేందుకు అదంతా మేము గెలిపించడానికి మా కళ నెరవేర్చారు మేము ఆయన కళ నెరవేరుస్తాం ఆయన నుంచో పెడతాం ఆయన గెలిపిస్తాం ఇట్స్ అవర్ డ్రీమ్ ఇంత ముందు లేదు సార్ నాకు అసలు కనీసం ఆ లేదు అన్నారు కానీ అప్పట్లో ఇల్లు కట్టిస్తున్నాం అన్నారు ఫ్లాట్స్ అన్నారు అన్నారు బట్ నేను ఏది తీసుకోలేదు డబ్బులు ¿Qué es eso? నేను ఇంకా తీసుకున్నా యాక్చువల్ గా అమ్మ తీసుకున్నాను మా మామగారికి పింఛన్ తీసుకున్నాను మా తగ్గారికి చేత పథకం తీసుకున్నాను ఇప్పుడు నా తీసుకున్నాను చెప్తారు సో చెప్తారు జగన్ అన్న ఇప్పుడు నా ఇద్దరు ఆడపిల్లలు ఉండుంటే జై జగన్న అని అరిచేవారు ఈ మొత్తం వినిపించేది కదా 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 అయితే చంద్రబాబు నారా లోకేష్ వాళ్ళంతా ఓకే సార్ వాళ్ళు ఒక పక్కన ఉంటారు ఈయన ఉంటారు ఇప్పుడు ఎలా ఉన్నారు లీడర్ లాగా సో ద లీడర్ ఉంటారు గెలుస్తారు చేయని ఇవ్వండి సార్ అదే ఆవిడ మేబీ ఆయన బయటపడింది అంతే గెలుస్తారు ఇంత మంది హ్యాపీనెస్ తో తీసుకున్నప్పుడు గెలవకుండా ఎలా ఉంటాయి సార్ కంపల్సరీ సార్ నేను ఇప్పుడు ఆల్రెడీ అద్దీంట్లో ఉంటున్నాం సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మా రెంట్ కంపల్సరీ నెలకి కట్టాలి కదా ఎవరు ఆగుతారు అవి ఏవీ లేవు కరెంట్ బిల్లు అన్ని ఎలా చూసినా పదివేలు తీసి అలా పక్కన పెట్టాలి తిన్నా తినకపోయినా బట్ ఈ రోజు ఇది ఉందంటే ఎంత మందికి హ్యాపీ ఉంటుంది సార్ అండ్ నేను పాపకు కూడా ఫీజు ఆల్మోస్ట్ నేను చాలా మంచి స్కూల్లో వెయ్యాలి ఫీజు కట్టలేను తీసుకున్న అమ్మఒడి నాకు ఎంత ప్లస్ అయ్యిందంటే వన్ ఇయర్ అయితే నేను ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేశాను ఒక ఇయర్ వరుసగా తీసుకున్నా ఫైవ్ ఇయర్స్ తీసుకున్నా నేను ఫిక్స్ డిపాజిట్ కూడా చేశాను నేను చూసుకుంటే అసలు మహిళలకి ఇన్ని పథకాలు ఎందుకు అనవసరంగా ఇస్తున్నారు అనేసి అన్నారు కదా మహిళలు జగన్ గారేమో మహిళలు ముందు ఉండాలి వాళ్ళ పేరు మీద నేను రిజిస్ట్రేషన్ చేస్తాను వాళ్ళకి హక్కు అంటున్నారు ఒకవైపు మహిళలకి ఇన్ని ఎందుకు అంటున్నారు కదా ఎందుకు అన్నారు మహిళలకు ఎందుకంటే ఇంట్లో మహిళ లేకుండా ఎవరికన్నా ఉందా మహిళలకి ఇస్తేనే కదా మీరు గెలిసేది మీకు ఇస్తే మీరు ఏం చేస్తారు మేము వేస్ట్ చేస్తారు ఇంకొక ఇంకొక ఇదితో యాజ్ అ గా చెప్తున్నా లేడీస్ కి ఇస్తేనే మేము దాస్తాం ఎక్కడ ఖర్చు పెట్టాలో అలా ఖర్చు పెట్టుకుంటాం అంతే కదా సార్ ఖర్చు విలువ రూపాయల పొదుపు విలువ తెలిసినట్టు మాకు తెలిసినట్టు ఎవరికి తెలియదు వీళ్ళు ఆడవాళ్ళే రేపు ఓట్లు భయపడి వాళ్ళు ఆయన వద్దు ఇటు ఏంటంటే వీళ్ళు భయపడి ఓట్ అయిపోతే నష్టం ఇంట్లో మాట వినము ఎవరో చెప్పారు మేము ఇంటాం మా ఓన్ మాకుంది మేము ఓట్ వేసేటప్పుడు వచ్చి పక్క ఉంచారుగా మా ఓట్ మా ఇష్టం నేను డెఫినెట్ గా మా అన్నకే అన్నకేస్తాం జగన్ అన్నకేస్తాం సార్